Hi friends, welcome back to Uppu Lavanya's kitchen. నేను మీ లావణ్య అండి. ఈరోజు munugaku pachadi తయారు చేసి చూపించబోతున్నానండి. ఈ రెసి ఈ రెసిపీ చాలా టేస్ట్గా ఉంటుంది. munugaku ఏదో ఒక రూపంలో తీసుకోవాలి, ఎందుకంటే ఇందులో కాల్షియం ఉంటుంది. దీని వలన ఎముకలు బలంగా ఉంటాయి, కీళ్ళ నొప్పులు తగ్గుతాయి. వైటమిన్ ఏ ఏ ఉంటుంది కాబట్టి కంటి చూపు మెరుగవుతుంది. ఐరన్ ఉండడం వలన రక్తం ఇంప్రూవ్ అవుతుంది. ముఖ్యంగా షుగర్ లెవెల్స్ కంట్రోల్ అవుతాయండి. ఈ munugaku pachadi రూపంలో అయినా తీసుకోవచ్చండి, పౌడర్ రూపంలో అయినా తీసుకోవచ్చు, పప్పులో అయినా వేసుకొని తినొచ్చు. ఇది ఇడ్లీలోకి, దోశలోకి, వేడి వేడి అన్నంలోకి నెయ్యి వేసుకొని తింటే చాలా టేస్ట్గా ఉంటుందండి. మీ పిల్లలు ఇష్టంగా తింటారు. ఫ్రెండ్స్, మీరు మా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఫ్రెండ్స్, సపోర్ట్ చేయండి. ఒక గిన్నె తీసుకొని స్టవ్ పైన పెట్టి వేడయ్యాక ఒక టూ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ వేడైన తర్వాత మనం హాఫ్ కప్పు పల్లీలు వేసుకోండి. పల్లీలు కాసేపు వేయించుకోవాలి. ఇలా వేయించుకున్న తర్వాత మనం ఇందులో టూ స్పూన్స్ పచ్చి శనగపప్పు వేసుకోవాలండి. పచ్చి శనగపప్పు వేసుకొని ఆ తర్వాత రే టూ స్పూన్స్ ధనియాలు వేసుకొని బాగా వేయించుకోవాలండి. మనం ఇందులో జీలకర్ర కూడా యాడ్ చేస్తామండి. ముందుగా వేస్తే జీలకర్ర మాడిపోతుందని నేను తర్వాత వేస్తున్నాను. ముందుగా జీలకర్ర వేస్తే మాడిపోతుంది, పచ్చడి టేస్ట్గా ఉండదు. వన్ టీ స్పూన్ జీలకర్ర వేసుకున్నానండి. ఇలా జీలకర్ర వేసుకున్న తర్వాత కూడా ఇలా కాసేపు వేయించుకోవాలి. మీరు స్పైసీ దాన్ని బట్టి మీరు ఎండుమిర్చి తీసుకోవచ్చండి. ఇందులో ఎండుమిర్చి వేసుకోవాలి కదా. నేనైతే టెన్ టు ఫిఫ్టీన్ పదిహేను వరకు తీసుకున్నానండి ఎండుమిర్చి. మీరు మీ స్పైసీని తగ్గట్టు తీసుకోవచ్చు. మీరు ఆకు munugaku ఎంత తీసుకున్నారో దాన్ని బట్టి మీరు తీసుకోండి. ఇలా కాసేపు ఫ్రై అయిన తర్వాత మనము ఇది ఇది కొంచెం వేరొక బౌల్లోకి సపరేట్ చేసుకోవాలి. వేరొక బౌల్లోకి ఇలా సపరేట్ చేసుకోవాలి. ఇందులోనే మరొక వన్ టీ స్పూన్ ఆయిల్ వేసుకొని మనం ముందుగా కడిగి పెట్టుకున్న munugaku ఇందులో వేసుకోవాలి. ఫ్రెండ్స్, ఇది మీ పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. మీ పిల్లలకు అలవాటు చేస్తే చాలా మంచిదండి. ఇలా ఈ munugaku వేసుకొని కాసేపు ఇందులో ఫ్రై చేసుకోవాలండి. పచ్చి వాసన పోయేంత వరకు మనం ఇందులో ఫ్రై చేసుకోవాలి. ఇందులో వన్ టీ స్పూన్ సాల్ట్, హాఫ్ స్పూన్ పసుపు వేసుకొని ఇలా కాసేపు వేయించుకోవాలండి. పచ్చి వాసన ఉంటే మనం పచ్చడి చేసుకున్నప్పుడు తినేటప్పుడు చేదుగా వస్తుందండి. అందుకని పచ్చి వాసన పోయేంత వరకు మనం చూడండి ఇలా అయ్యేంత వరకు మనం వేయించుకోవాలి. ఆ తర్వాత తీసి పక్కన పెట్టుకొని మనం ముందుగా వేయించి పెట్టుకున్న మిర్చి, పల్లీలు మిక్సీ జార్లో వేసుకొని అందులో ఒక చిన్న ఎల్లిగడ్డ, వెల్లుల్లిగడ్డ వేసుకోవాలండి. పొట్టు తీయకుండా వేసుకుంటే టేస్ట్గా ఉంటుందండి. కొంచెం పైన పొట్టు తీసేసి లోపల అలానే పెట్టి మిక్సీ పట్టుకోవాలి. పావు టీ స్పూన్ ఉప్పు వేసుకోండి. మనం ముందుగానే వేసుకున్నాము కదా ఆకులో, దాన్ని చూసి వేసుకోండి. చూడండి ఈ రకంగా మిక్సీ పట్టుకోవాలి. నేను ముందుగానే నిమ్మకాయ సైజంత చింతపండు నానబెట్టి పెట్టుకున్నానండి. ఇప్పుడు ఆ చింత చింతపండు ఇందులో వేసుకోవాలి. చింతపండు నానబెట్టిన నీళ్ళు కూడా ఇందులోనే పోసుకోవాలండి. లేదంటే మిక్సీ జాడి తిరగదు, టైట్ అయిపోతుంది. కాబట్టి మనం కొంచెం ఇందులో ఈ చింతపండు పులుసు వేసుకోవాలి. ఎక్కువ వేసుకోవద్దండి, కొంచెం వేస్తూ మిక్సీ పడుతూ వేసుకోవాలి. ఇందులో మనం ముందుగా munugaku fry చేసి పెట్టుకున్నాం కదా, అది ఇందులో వేసుకొని మరొకసారి మిక్సీ పట్టుకోవాలి. ఈ munugaku pachadi మరీ మెత్తగా చేసుకుంటే అంత టేస్ట్ ఉండదండి. కొంచెం కచ్చపచ్చ ఉంటే టేస్ట్గా ఉంటుంది. ఈ విధంగా మిక్స్ చేసుకోండి, చాలా బాగుంటుంది. ఇప్పుడు ఒక స్టవ్ ఆన్ చేసి గిన్నె పెట్టుకొని గిన్నె వేడైన తర్వాత అందులో వన్ టీ స్పూన్ ఆయిల్ వేసుకోండి. ఒక వన్ టీ స్పూన్ పచ్చి శనగపప్పు వేసుకోవాలి. ఫ్రెండ్స్, ఇది మీ పిల్లలకి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు. వన్ టీ స్పూన్ మినప్పప్పు, వన్ టీ స్పూన్ జీలకర్ర, హాఫ్ స్పూన్ ఆవాలు, ఒక పది వెల్లుల్లి రెబ్బలు కచ్చపచ్చ దంచి వేసుకోండి, చాలా టేస్ట్గా ఉంటుంది. ఇలా కచ్చపచ్చ దంచి వేసుకోండి. ఇది కొంచెం వేగ వేయించుకోండి. చూడండి, ఈ విధంగా కాసేపు వేయించుకోవాలి. ఇది వేడి వేడి అన్నంలో నెయ్యి వేసుకొని తింటే చాలా టేస్ట్గా ఉంటుందండి. మీరు డైలీ అయినా ఇలా చేసుకొని తినగలుగుతారు. ఒక నాలుగు ఎండుమిర్చి వేసి ఇలా ఫ్రై చేసుకోండి. ఇందులో పావు టీ స్పూన్ పసుపు వేసుకోండి. మనం ఇదివరకు వేసాము, ఇందులో వేస్తే కొంచెం కలర్ఫుల్గా ఉంటుందని నేను వేసానండి. మీరు ఇష్టం ఉంటే వేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేయొచ్చు. మనం ముందుగా పట్టుకున్న munugaku pachadi ఇందులో వేసుకొని బాగా ఆయిల్ అంతా పచ్చడికి పట్టేలాగా బాగా కలపండి.
ఇలా బాగా పచ్చడికి అంతా కలిపి అంటేటట్టు కలపండి. చూడండి ఫ్రెండ్స్, ఈ విధంగా కలపండి. ఇప్పుడు మనం ఒక ఆనియన్ తీసుకొని కొంచెం ఇలా కట్ చేసుకొని వేసుకోవాలండి. మనం అన్నం తినేట తినేటప్పుడు ఇది మన పన్ని పంటి కింద పడితే చాలా టేస్ట్గా ఉంటుంది. మీరు కావాలంటే వేసుకోండి, లేదంటే స్కిప్ చేసుకోవచ్చు. కానీ ఇది వేసుకుంటే చాలా టేస్ట్గా ఉంటుంది మన అన్నంలో తినేటప్పుడు. ఇది ఒక నిమిషం పాటు మనం మూత పెట్టి మగ్గనించుకుందామండి. ఫ్రెండ్స్, మీరు కూడా మీ ఇంట్లో ఇది తప్పకుండా ఈ రెసిపీని ట్రై చేయండి, చాలా టేస్ట్గా ఉంటుంది. ఇప్పుడు మూత తీసి మరొకసారి కలుపుకోండి. ఫ్రెండ్స్, munugaku pachadi రెడీ అయిపోయిందండి. ఇప్పుడు మనం వేరొక బౌల్లోకి తీసుకోండి. ఫ్రెండ్స్, ఇలా చూస్తుంటే మీకు కూడా తినాలనిపిస్తుంది కదా, ఇంకెందుకు ఆలస్యం అండి. మీరు మీ ఇంట్లో తయారు చేసుకొని చాలా టేస్ట్గా ఉంటుంది. Okay friends, thank you.